Hi hello welcome back to Adhvi Mom Pregnancy Caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే మనకి పీరియడ్స్ తర్వాత మనము ఫెర్టిలైజేషన్ అనేది ఒకవేళ అయిందనుకోండి, ఖచ్చితంగా మన రొమ్ములో కొన్ని మార్పులు అయితే సంభవిస్తూ ఉంటాయి అన్నమాట. సో మనము ఈ రొమ్ముల మార్పుల ద్వారా కూడా మనం ప్రెగ్నెన్సీ అనేది క్లియర్గా తెలుసుకోవచ్చు. అది ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఇప్పుడు లేకపోతే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే నార్మల్గా మనకి పీరియడ్స్ అనేవి కంప్లీట్ అయిపోయిన తర్వాత సో ఖచ్చితంగా ఫార్టీన్ ఫోర్టీన్ డేస్ తర్వాత మనకి అండం అయితే రిలీజ్ అవుతుంది.
వెళ్ళిపోదాం.
సో ఈ మధ్యలో కనుక మనకు అండం రిలీజ్ అయినప్పుడు మనం భర్తతో కలయిక జరిపామనుకోండి, ఒకవేళ అది మనకి పీరియడ్ రాకుండా ఫెర్టిలైజేషన్ అనేది అవుతుంది అనమాట. సో ఖచ్చితంగా ఫెర్టిలైజేషన్ అయింది అంటే సో మనకి ఖచ్చితంగా మన శరీరంలో మార్పులు అయితే సంభవిస్తూ ఉంటాయి ఆటోమేటిక్గా. ముఖ్యంగా రొమ్ముల్లో మార్పులు కూడా అబ్జర్వ్ చేసుకోవాలి మీరు. అయితే ఇక్కడ చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. అంటే ఫెర్టిలైజేషన్ అయినాక కూడా, అంటే మనకి ఓవులేషన్ టైం కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా అది ఫెర్టిలైజేషన్ అయిందా లేకపోతే మనకి పీరియడ్ రూపంలో వస్తుందో తెలియదు అన్నమాట. అంటే పీ పీరియడ్స్ వచ్చినప్పుడు వచ్చే ముందు కూడా రొమ్ముల్లో కొన్ని చేంజెస్ కనబడుతూ ఉంటాయి. అలాగే ప్రెగ్నెన్సీ వచ్చే ముందు కూడా మన రొమ్ముల్లో కొన్ని చేంజెస్ అయితే కనబడుతుంటాయి. సో ఈ చేంజెస్ని మీరు అబ్జర్వ్ చేసుకోవాలి. మీకు కనుక పీరియడ్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత, అంటే ఓవులేషన్ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత, సో మీరు నేను చెప్పే సిమ్టమ్ కనుక మీకుంటే ఖచ్చితంగా మీరు వచ్చేది మీకు ప్రెగ్నెన్సీనే అర్థం అన్నమాట. సో అది ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మనకి గనక ఓవులేషన్ టైం కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం ఒకవేళ గర్భం దాల్స్తే గనక ఖచ్చితంగా ఒకటి లేదా రెండు వారాలలో మన రొమ్ములో మార్పులు అయితే సంభవిస్తూ ఉంటాయన్నమాట. సో ముఖ్యంగా ఎట్లా అనిపిస్తుంది అంటే మనకి ప్రెగ్నెన్సీ అయితే మన రొమ్ముల్లో జలజరింపు అనేది వస్తూ ఉంటుంది, అండ్ నొప్పిగా వస్తూ ఉంటుంది, అండ్ రొమ్ములు మృదుగా అయితే అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఉరుగుజ్జులు కూడా సున్నితంగా మారుతూ ఉంటాయి అన్నమాట. సో మనం తాకినా కూడా చాలా సివియర్ పెయిన్ అయితే వస్తూ ఉంటుంది అన్నమాట. సో ఇది మనకి ప్రెగ్నెన్సీ కనుక వస్తే ఇట్లా అనిపిస్తూ ఉంటుంది. లేదు పీరియడ్స్ వస్తాయి అంటే ఓకే మనకు కొంచెం నొప్పిగా అయితే అనిపిస్తూ ఉంటుంది, కొంచెం పెరిగినట్టుగా వాపు వచ్చినట్టుగా కూడా మనకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో అది అంతే. కానీ మనకు ప్రెగ్నెన్సీ అయితే ఈ జలజరింపు కానీ, బాగా విపరీతమైన పెయిన్ కానీ, సో ఉరుగుజ్జులు కూడా చేంజ్ అవ్వడం, సున్నితంగా మారడం, సో ఇది అబ్జర్వ్ చేసుకోవచ్చు. పీరియడ్స్ అయితే జస్ట్ లైట్గా పెయిన్ ఉంటుంది, కొంచెం మనకి కొంచెం షేప్ అనేది కొంచెం పెద్దగా అనిపించినట్టుగా ఫీలింగ్ ఉంటుంది అన్నమాట. సో ఇవి రెండు అబ్జర్వ్ చేసుకోండి. సో దీంతోపాటు ఇంకా మరికొన్ని సిమ్టమ్స్ కూడా ఉంటాయి, అవి కూడా మీకు కనుక ఉంటే మీకు ఏమైనా అనిపిస్తే కింద కామెంట్ చేయండి, మీరు ప్రెగ్నెన్సీ కదా నేను చెప్తాను. సో ఫ్రెండ్స్ క్లియర్గా అర్థమైంది కదా. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.